Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. నిన్న మేము కార్తీక సోమవారం సందర్భంగా కాణిపాకం వెళ్ళామండి. ఇక్కడ కాణిపాకం బ్యాక్ సైడ్ రీచ్ అయిపోయాము. కాణిపాకం బ్యాక్ సైడ్ లడ్డు సెక్షన్ నుంచి ఇలా వచ్చాము. వచ్చాక ఇలా శివాలయంలో ఒత్తులు వెలిగించుకోవాలని వచ్చామండి. ఉపవాసం ఉన్నాక ఈవినింగ్ ఒత్తులు వెలిగించుకోవాలని. ఇక్కడ శివాలయంలో పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఉన్నాయండి. ఇది దర్శించుకోవాలి. ఇలాగే శివాలయం లోపలికి లోపలంతా శివాలయం అండి. ఇది మనకు మెయిన్ టెంపుల్ అండి, కాణిపాక టెంపుల్, వినాయక టెంపుల్. ఇది కాణిపాక స్వామి, ఇదంతా కాణిపాక స్వామి టెంపుల్ అండి. మనం శివాలయం ఎంటర్ కాగానే శివుడు పార్వతీదేవి మనకు దర్శనమిస్తారండి. మళ్ళీ ఇలా లోపలికి ఇది చాలా పాతకాలం అనే గుడి అండి. కాబట్టి ఇది మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా దర్శిస్తామండి. ఈసారి మీరు కూడా వెళ్ళినప్పుడు దర్శించుకోండి, చాలా బాగుంటుందండి లోపల శివాలయం విగ్రహము. అలాగే ఇక్కడ నందీశ్వరుడు ముందుగా మనకి ఎంట్రన్స్లోనే కనపడుతుందండి. నెక్స్ట్ బయట మనం దర్శనం అయ్యాక బయటకు వచ్చాక ఇక్కడ బయట జమ్మి చెట్టు ఉందండి. జమ్మి చెట్టు దగ్గర దీపాలు ఉంచుకొని ఇక్కడ నెక్స్ట్ అలా ప్రదక్షిణ చేసుకొని ఇక్కడ కోనేరు ఉంది కదండి వినాయకుడి గుడి దగ్గర, కోనేరు దగ్గర మనం కాసేపు కూర్చొని ఒక half an hour one hour కూర్చొని మేము హాయిగా ప్రశాంతంగా ఉండి మళ్ళీ ఇంటికి వెళ్తామండి. ఎప్పుడైనా కూడా ఇలా చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. Thanks for watching. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఆల్ ఆఫ్ దెమ్.